గుజరాత్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలింది. టేకాఫ్ అయిన కాసేపటికే జనావాసాల్లో కూలింది. ప్రమాదం సంభవించిన వెంటనే దట్టమైన పొగమంచులు ఎగసిపడి అన్ని వైపులా పొగ వ్యాపించింది. దీంతో విమానంతో పాటు పరిసర ప్రాంతాలు పూర్తిగా దగ్ధమయ్యాయి. ప్రమాద సమయంలో విమానంలో మొత్తం 240 మందికి పైగా ప్రయాణికులు ఉండగా దాదాపు 100 మందికి పైగా ప్రాణాలు కోల్పోయి ఉంటారని అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. విషయం తెలిసిన వెంటనే 12 ఫైర్ ఇంజన్లతో స్పాట్కు వచ్చిన అధికారులు మంటలను అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు పోలీసులు సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. ఈ క్రమంలోనే ఎయిర్పోర్ట్ అథారిటీ కీలక నిర్ణయం తీసుకుంది. ఎయిర్పోర్ట్ను మూసివేస్తున్నట్టు ప్రకటన చేశారు. అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి అన్ని విమాన సర్వీసులు నిలిపివేశారు. ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.